Hi friends, welcome to my channel ismart advita vlogs. మీరందరూ బాగున్నారా? నేనైతే బాగున్నాను. ఇది ఒక చిన్న వీడియో అన్నమాట. ఏంటంటే నేను పాకం గారెలు వేసానండి ఈరోజు, అది మీకు చూపిస్తున్నాను. పాకం గారెలు అన్నది మినపప్పు ఎలా ఉండాలంటే అండి, మనం కడుక్కొని పొట్టు తీసుకుంటాం కదా, ఆ పప్పు అయితే చాలా మెత్తగా బాగుంటాయండి గారెలు. పాకం గారెలు బాగుంటాయి. పాకం కూడా కొంచెం పలసగానే పెట్టుకోవాలి. అది ముదరపాకం వచ్చేలా పెట్టుకుంటే మాత్రం మనకి గారె పీల్చుకోదన్నమాట. గారె కూడా బాగా ఏగిపోకూడదండి, అంటే రెడ్గా ఏగిపోతాయి కదా, అలా ఏగకూడదు. ఎలా అయితే వేస్తున్నాను నేను గారెలు. మనకి ఒక మైక కవర్ కానీ, లేకపోతే ఏంటంటే చిన్న అరిటాకు ముక్క కానీ అలాంటివి అయితే బాగా గారెలు బాగుంటాయి అన్నమాట. వేయడానికి బాగుంటాయి మన చేతిలో వేసుకొని నొక్కేటప్పుడు. అది చిన్న వీడియో అన్నమాట అండి. ఈ వీడియో మాత్రం నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి మా ఛానల్ని. ఎలా వచ్చినాయి అన్నమాట. Bye friends.